అన్నారని వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికి రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికొన గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తా ఉంటే కుక్క ముట్టుకోకండి ఒక్క తాకముట్టుకుంది విజయవాడ బస్టాండ్ ఒక్క తోకముట్టుకున్న బంగారం అది మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పాలేడబెట్టిచ్చేసి ఏట్లో పడే పిచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి లక్షలు లక్కలు తినేస్తాం ఉంటాయి ఏది ఎలుకలు తినేస్తే సేవలు తినేసా ఉందండి ఇక కాగితాలు కట్టుకుంటే కాగితాలు తీసుకెళ్లిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసట్ో బీవి లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మతి ఏగారం దాని పక్కనే ఉండదండి మల్లడి పక్కన పిల్లడికి మా ఊరు దానికి మా అడ్రస్ కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్ట్ లో ఒకంట పొయ్యిలో వేసేది మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాల పదింటికి నేను మూడింటికి మురకాయలోకి అందించేస్తాను డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ గుట్టతం తీసి తట్ట మీద ఆరబెట్టు ఇప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సంతాల వారికి చదివేలా అండి గురితాలు గుండెలు దాకా వచ్చేసి బాటాలు ఫాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడకం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెరిగానండి రాజు రాజీవ్ గాంధీ గారు రాసి ఈ ఊళ్ళో ఉద్యోగం అయితే సంతకాలు చేసే పని ఉన్నది ఈ ఊళ్ళో ఉద్యోగం రాసే ఒక పని పెరిగిందండి ముసలి ముసలి ముసలంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది মুছল মুছল কাঢ়িছে আকৌ ফট লাগে